ఓటు చోరీ చూడండి, ఎందుకంటే ఐదు రకాల దొంగతనం, duplicate voters, fake address voters, ఒకే అడ్రస్లో భారీ ఓటర్లు, ఇన్వాల్యూ ఫోటోస్, ఫోరం సిక్స్ దుర్వినియోగం, క్యూ లైన్ ఉందన్న పోలింగ్ శాతం నమోదు, హౌసింగ్ నంబర్ పేరుతో యాభై ఓట్లు, ఇంటి నెంబరు ముప్పై ఐదు సింగిల్ రూమ్, అందుకే ఎనభై ఓట్లు. ఇలా జరుగుతూ ఉన్నాయి చూడండి. మొన్న కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఇది, చేసిన కాడల్లో వాళ్ళు గెలిచారు. ఒక్క ఇంటి మీద వంద రెండు వందల ఓట్లు ఇలా చేస్తాను. మా ఇంటి మీద కూడా ఓట్లు వేస్తే దాన్ని క్యాన్సిల్ చేయించాను నేను. యాభై అరవై ఓట్లు మా హౌస్ నెంబర్ మీద, ఆ పక్క ఉన్న దాని మీద ఇంకో ఇలా ఇటువంటి చేసుకుంటే వీళ్ళు గెలుస్తూ ఉన్నారు. Next two thousand twenty eight twenty నైన్లో ఇవి జరగకుండా చేస్తానికి ఎలక్షన్ కమిషనర్ దీనికి పక్కా ప్లాన్ కొద్ది పోతా ఉన్నాడు. ప్రతి ఒక్కటి అది డూప్లికేట్ రేషన్ కార్డులు, డూప్లికేట్ వీళ్ళు ఏంది ఐడి కార్డులు పుట్టించి, బ్యాంక్ అకౌంట్లు పుట్టించి వీళ్ళు ఓటు బ్యాంక్ కోసం రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ రూపుమాపాలంటే ఒకటే మార్గం ఉంటుంది, కరప్షన్ మానాలే. ఈ ఎలక్షన్ కమిషనరు కరెక్ట్ ఉండాలి, దాన్ని ఉరిశిక్ష ప్లాన్ చేయాలి. ఒక్కొక్కడు ఇట్లా చేసిన ఒక్కడికి శిక్ష చేస్తే ఇంకోటి చేయడు ఆ పని. అది ప్రతి ఎంఆర్ఓ మోసం చేసుడే, ఆర్డీఓ మోసం చేసుడే, వార్డు మెంబర్ మోసం చేసుడే, ప్రతి ఒక్కడు ఇదే మోసం చేసుడు. మోసం చేసి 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 మన భారతదేశాన్ని తీసుకొచ్చి ఈ రేంజ్కి తీసుకొచ్చారు వాళ్ళు. చూడండి ఎట్లుందో. జై శ్రీరామ్. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను.